కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు అంబేద్కర్ భవన నిర్మాణం కోసం నిధులు మంజూరు చేయాలని ఎమ్మిగనూరు శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డికు వినతి. అంబేద్కర్ భవన నిర్మాణం మరియు దళిత బహుజన జేఏసీ నేతలు అంబేద్కర్ భవన నిర్మాణం మరియు దళిత బహుజన సంఘ నాయకుల ఆధ్వర్యంలో 100 మందితో కలిపి స్థానిక పెద్ద పార్క్ నుండి R&B guest house ర్యాలీగా వెళ్లి శాసనసభ్యులు బివి జయనాగేశ్వర్ రెడ్డి గారికి అంబేద్కర్ భవన నిర్మాణం కొరకు తక్షణమే నిధులు కేటాయించాలని జేఏసీ గౌరవ అధ్యక్షుడు రామతీర్థం అమరీష్, చైర్మన్ గడ్డం నాగేంద్రలు రిప్రజెంటేషన్ సమర్పించారు. ఈ సందర్భంగా జేఏసీ నేతలు మాట్లాడుతూ 2018 సంవత్సరంలో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అంబేద్కర్ భవన నిర్మాణం కోసం ఎద్దుల మార్కెట్ సమీపంలో 1.60 ఎకరముల స్థలాన్ని కేటాయించారని గుర్తు చేశారు. మీ ప్రభుత్వ హయాంలో మీరే భవన నిర్మాణం కోసం 3 కోట్లు కేటాయించి భవన నిర్మాణం పూర్తి చేసి ఎస్సీ ప్రజల చిరకాల ఆకాంక్షలను నెరవేర్చాలని మాట్లాడారు. అందుకు శాసనసభ్యులు జయ నాగేశ్వర్ రెడ్డి గారు స్పందిస్తూ ఎస్సీల సామాజిక ఆర్థిక ఎదుగుదల కోసం తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తుందని, అసెంబ్లీ సెషన్స్ అయిపోయిన వెంటనే మీ జేఏసీతో సంప్రదింపులు జరిపి ప్రణాళికాబద్ధంగా ఒక ప్రక్రియ రూపంలో భవన నిర్మాణాన్ని పూర్తి చేసే బాధ్యత నాది అని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణం మరియు దళిత బహుజన జేఏసీ నాయకులు ప్రసన్నకుమార్, కదిరికోట బతుకమ్మ, నరసప్ప, సుమల చార్లెస్, బీఎస్ఎస్ నాయకులు మల్లేష్, మునెప్ప వీరి ఆధ్వర్యంలో 100 మంది పాల్గొన్నారు.
ఎమ్మిగనూరులో ఏర్పాటైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భవన్ నిర్మాణం మరియు దళిత బహుజన జేఏసీ ఆధ్వర్యంలో సుమారుగా 100 మంది సమక్షంలో ఎమ్మిగనూరు శాసనసభ్యులైనటువంటి డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి గారికి ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మా రిప్రజెంటేషన్ ప్రధాన డిమాండ్ ఏందయ్యా అంటే, గత 8 సంవత్సరాల నుంచి నోచుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భవన్ నిర్మాణానికి తక్షణమే 3 కోట్ల నిధులు కేటాయించి ఇందులో ప్రధానంగా మీరు పాత్రధారులై ఉండి ఈ భవన నిర్మాణాన్ని కంప్లీట్ చేయాలని కూడా ఈరోజు ఎమ్మెల్యే గారిని మేము రిప్రజెంటేషన్లో కోరడం జరిగింది. అందుకు గాను ఎమ్మెల్యే గారు కూడా మమ్మల్ని సాదరంగా ఆహ్వానించి మమ్మల్ని గౌరవించడం జరిగింది. ఖచ్చితంగా ఎమ్మిగనూరు శాసనసభ్య దళితుల ఐక్యత కోరే వ్యక్తి నేను కాబట్టి 2018లో నా పీరియడ్లోనే స్థలం కేటాయించడం జరిగింది. గత 5 సంవత్సరాల్లో ఇది ఆలస్యం అవడం నేను శోచనీయంగా భావిస్తున్నాను. ఖచ్చితంగా ఈ అసెంబ్లీ సెషన్స్ అయిపోయిన వెంటనే మీ దళిత బహుజన జేఏసీకి మేము కూడా ఇంటిమేషన్ ఇచ్చి ఒక ప్రక్రియ రూపంలో ఒక ప్రణాళికబద్ధంగా ఈ భవన నిర్మాణానికి ఏ విధంగా ఫండ్స్ తీసుకురావాలి, అక్కడ ఏ విధంగా పనుల నిర్మాణం చేపట్టాలి అని ఒక ప్రణాళిక రూపంలో వెళ్దామని కూడా ఎమ్మెల్యే గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మేము కూడా ఇక్కడ భావిస్తున్నాం. వారి తండ్రి గారి ఆయం నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము పరిశీలిస్తే మంత్రాలయం ఎమ్మిగనూరు నియోజకవర్గంలో దళితుల ఆర్థిక, సామాజిక, సాంఘిక అభివృద్ధి కోసం పాటుపడిన వ్యక్తులు వీరని కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. వీరిపైన మాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ భవన నిర్మాణానికి 3 కోట్ల నిధులు తెచ్చే విధంగా ఎమ్మెల్యే గారు పూనుకుంటారని మాకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి సంతోషం వ్యక్తం చేస్తున్నాం. మేము కూడా ఎమ్మెల్యే అడుగుజాడల్లో నడుస్తాం. ఎమ్మెల్యే గారు మమ్మల్ని పిలిచినప్పుడు గౌరవిస్తాం. ఖచ్చితంగా ఒక ప్రణాళికబద్ధంగా ఏర్పడి ఎమ్మిగనూరులో భవన నిర్మాణం సాధిస్తామని కూడా తెలియజేస్తున్నాను. నా పేరు రామ్ తీర్థం అమరేష్, బిఎస్ఎస్ ఆంధ్రప్రదేశ్ వ్యవస్థాపక అధ్యక్షులు, ఈ జేఏసీ గౌరవ అధ్యక్షుడు.
ఈరోజు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో స్థానిక ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి గారిని కలిసి గత 2018లో 1 ఎకరా 60 సెంట్లు భూమిని బాబాసాహెబ్ అంబేద్కర్ భవనానికి ఇచ్చినటువంటి ఇదే నాయకుడు మరి ఈ 8 సంవత్సరాల కాల వ్యవధిలో ఆ భవనానికి ఎటువంటి నిర్మాణం నోచుకోలేదు. కాబట్టి దళిత బహుజన జేఏసీ తరఫున ఈరోజు గౌరవ అధ్యక్షులు రామతీర్థం అమరేష్ గారు, అలాగే చైర్మన్గా గడ్డం నాగేంద్ర గారి ఆధ్వర్యంలో మేము ఒక బహిరంగ వేడుకగా ర్యాలీగా వచ్చి ఆయనకి ఒక రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. ఆయన ఆ రిప్రజెంటేటివ్ చూసి ఆయన మాకు ఒకటే హామీ ఇచ్చారు, ఖచ్చితంగా నేనే మీకు ఆ భూమిని ఇచ్చాను బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద గౌరవంతో, అటువంటి మహానుభావుడు ఎవరు ఉండరని చెప్పి, కాబట్టి ఖచ్చితంగా భవన నిర్మాణం కూడా నేనే పూనుకుంటాను, దానికి సంబంధించినటువంటి ఫండ్స్ కూడా ఈరోజు నేను వెళ్ళే శాసనసభలో తీర్మానం చేసి అక్కడ ఈ పాయింట్ లేవనెత్తి దానికి సంబంధించినటువంటి నిధులను కూడా సమకూరుస్తానని ఆయన మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ బివై జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలోనే ఈ భవనాన్ని సాధిస్తామని మేము తెలియజేసుకుంటున్నాం. నా పేరు గడ్డం నాగేంద్ర, మల్లయోధుల మాలమహానాడు వ్యవస్థాపక అధ్యక్షులు, జేఏసీ చైర్మన్. జై భీమ్.